హాయ్ అండి, welcome to Sri Fashions. అందరికీ వెరీ గుడ్ ఈవినింగ్ అండి. అండ్ కొత్తగా మన శ్రీ ఫ్యాషన్ ఎవరైనా చూస్తూ ఉంటే కనుక మన శ్రీ ఫ్యాషన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు budget range sarees and all sarees మీ దగ్గర అవైలబుల్ ఉంటాయి. అండ్ షార్ట్ చూసే ఉంటారు కదా, సో ఇవాళ నేను చూపించే శారీస్ వచ్చి కొంచెం హ్యాండ్లూమ్ లుక్ ఉంటాయండి, కానీ పట్టు శారీ లాగానే కనపడతాయి. మంచి మీనా బూటీస్తో వస్తాయి. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి జెరీ వీవింగ్ కాదండి, థ్రెడ్ వీవింగ్ వస్తుంది. సేమ్ మనకి హ్యండ్లుమ్ లుక్ లానే ఉంటాయి, అలాగే మెత్తగా కూడా ఉంటాయి, చాలా బాగుంటాయి, చాలా కంఫర్ట్గా ఉంటాయి అనమాట. మంచి క్లాసీ లుక్తో కూడా ఉంటాయి శారీస్ వచ్చేటప్పటికి. అండ్ ఇందులో హైలైట్ పార్ట్ వచ్చేటప్పటికి మనకి పళ్ళు పార్ట్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ ఇది వచ్చేటప్పటికి కలర్ వచ్చి ఎలా చెప్పాలి మీకు, చాలా డిఫరెంట్ షేడ్ అండి. కలర్ కూడా అటు పింక్ కాదు, అలానే పీచ్ కలర్ కూడా కాదు, కనకాంబరం షేడ్లో లైట్ షేడ్ వస్తుంది. ఎందుకంటే మనకి టెజల్స్ వస్తాయి శారీకి, ఆల్ శారీస్కి టెజల్స్ అయితే వస్తాయండి సేమ్ కలర్లో, మనకి శారీ కలర్ ఏదైతే ఉందో అలాగా. అండ్ ఇది వచ్చేప్పటికి పళ్ళు పార్ట్ మంచి డిజిటల్గా ఉంటుందండి. ఇదేం ప్రింట్ కాదండి, ఇది మొత్తం కూడా థ్రెడ్తోనే ఉంటుంది. మీకు బ్యాక్ సైడ్ తిప్పి చూపిస్తాను. ఇదిగోండి, మొత్తం థ్రెడ్ వీవింగ్తోనే ఉంటుంది. మొత్తం మనకి బోర్డర్సే కానీ, మిడిల్ పార్టే కానీ, ఈ పళ్ళు పార్టే కానీ అంతా కూడా మనకి థ్రెడ్ వీవింగ్లోనే ఉంటుంది. కాకపోతే ఏంటంటే చాలా యూనిక్గా డిజిటల్ ప్రింట్తో ఇచ్చాడనమాట. ఇలా చూపిస్తాను, మీకు క్లియర్గా ఉంటుంది. ఇదిగోండి, 2 పికాక్స్ ఉంటాయి అండ్ అటు ఇటు కూడా పికాక్ ఉన్నట్టు ఉంటుంది. చాలా డిఫరెంట్గా ఉంటుంది, చాలా హైలైట్గా కూడా ఉంటుంది, మంచి రిచ్గా. అండ్ తర్వాత వచ్చేటప్పటికి ఇదిగోండి పైన బోర్డర్ అండ్ మనకి మీనా బుటీస్ కూడా వస్తాయి. మీనా వివింగేనండి అదంతా కూడా. ఏదైతే మనకి థ్రెడ్ కలర్ థ్రెడ్ కనిపిస్తుందో అది కూడా థ్రెడ్ వీవింగే. ఆల్ ఓవర్ శారీ ఇలా మ్యాంగో బుటీ అయితే వస్తుంది. అండ్ ఆ మ్యాంగో బుటీలో కూడా డిఫరెంట్ కలర్స్తో ఉంటుంది. కింద వచ్చేటప్పటికి మనకి ఇలా కొంచెం బిగ్ సైజ్ బార్డర్ వస్తుందండి. మనకి డబల్ బార్డర్ స్టైల్లో ఇదే హైలైట్ అనమాట శారీకి. బిగ్ సైజ్ బార్డర్లో వస్తుంది. ఎలా అయితే పళ్ళు హైలైట్, కింద వచ్చేటప్పటికి ఇలా డబల్ బార్డర్ స్టైల్లో వస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది శారీ మటుకి వేర్ చేస్తే. చాలా లైట్ వెయిట్ అండి, చాలా అంటే చాలా లైట్ వెయిట్. ఎవరైనా మాకు పట్టు శారీస్లో పళ్ళు ఇవి గుచ్చుకుంటాయి అంచులు అనుకున్న వాళ్ళు హ్యాపీగా దీనికి వెళ్ళిపోవచ్చు అనమాట. అంత మెత్తగా ఉంటుంది, హ్యండ్లుమ్ లుక్ వస్తుంది మనకి. ఇది అచ్చం హ్యాండ్లూమ్ శారీ ఎంత లైట్ వెయిట్ అయితే ఉంటుందో అలాగే లైట్ వెయిట్తో ఉంటుంది, చాలా మెత్తగా అయితే ఉంటుంది. కానీ ఫ్యాన్సీ శారీ అనండి ఇది. ఇదిగోండి మనకి ఆల్ ఓవర్ శారీ ఇలా బుటీ అయితే వస్తుంది. బుటీ మొత్తం కూడా వివింగేనండి, మొత్తం థ్రెడ్ వివింగే, ఏది పెయింట్ కాదు మనకి శారీలో కనబడేది. అండ్ ఈ కొంచెం పార్ట్ హాఫ్ మీటర్ వరకు మటుకి ఇలాగా కట్టు చెంగు దగ్గర మనకి లైన్స్ అనేవి ఉంటాయి.
అండ్ బ్లౌజ్ పార్ట్ ఇది హ్యాపీగా 1 మీటర్ బ్లౌజ్ అయితే పక్కా ఉంటుంది, 1+ ఉంటుంది. చక్కగా బుటీస్ వస్తాయండి. ఇదంతా కూడా థ్రెడ్ వీవింగ్తోనే ఉంటాయి మనకి బుటీస్ అనేవి కూడా. అండ్ హ్యాండ్ పర్పస్ బోర్డర్ ఏదైతే మనకి పైన బోర్డర్ ఉందో అదే హ్యాండ్ పర్పస్ బోర్డర్ కూడా ఉంటుంది. చాలా బాగుంటుంది, వేర్ చేస్తే చాలా మెత్తగా కంఫర్ట్గా ఉంటుంది అనమాట. ఎవరైనా వేర్ చేయొచ్చు. ఇప్పట్లో ఎవరైనా కోరుకునేది అదే కదా, లైట్ వెయిట్ ఉండాలి, కంఫర్ట్గా మెత్తగా ఉండాలి అని. సో ఎన్ని అవర్స్ అయినా వేర్ చేయొచ్చు. ఎంత బ్యూటిఫుల్ ఉందో కదా, పళ్ళు చాలా బాగుంది. సో శారీ అయితే ఇదండి. ఇందులో 2 డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఫస్ట్ డిజైన్ వచ్చేటప్పటికి ఇది. ఇందులో 3 కలర్స్ అయితే ఉన్నాయండి. సో నేను అవి కూడా చూపిస్తాను. చాలా బాగుంది అసలు. ఈ కింద కట్టుకుంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. మంచి షైనీగా ఉంటుంది. థ్రెడ్ వీవింగ్ కదా అని షైన్ ఉండదని అనుకుంటారేమో, మంచి షైనీతో ఉంటుంది. ఓకే, ఈ సారీ ఎవరికైనా నెక్స్ట్ స్క్రీన్ షాట్ తీయండి మేడం. 8499989500 నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ దీని ప్రైస్ వచ్చి 850 రూపీస్ ఓన్లీ, కేవలం 850 రూపాయలు మాత్రమేనండి. All over India free shipping, no cash on delivery, only GPay and PhonePe. అసలు ఏ ఏజ్ వాళ్ళకన్నా చాలా బాగుంటుంది, మంచి రిచ్ లుక్తో ఉంటుంది, చాలా కంఫర్ట్ ఉంటుంది. ఓకే, థ్రెడ్ వీవింగ్తో వస్తుంది, మీనా బూటీస్తో వస్తుంది. ఫస్ట్ కలర్ అయితే ఇది, కొంచెం డస్టీ షేడ్ లాగా ఉందన్నమాట. సో నేను క్లారిటీగా మీకు పళ్ళు ఏంటి, బ్లౌజ్ ఏంటి, ఎలా ఉంటుంది శారీ అన్ని క్లియర్గా చూపిస్తున్నానండి ప్రతి శారీ కూడా. సో ఎవరైనా పర్చేస్ చేసుకునే వాళ్ళంటే ఒక్కసారి పళ్ళు ఫోటో తీసి పెట్టండి, బ్లౌజ్ ఫోటో తీసి పెట్టండి అని అడగద్దు, ఎందుకంటే ఇంత క్లారిటీగా చూపిస్తున్నాను. నేనేమి శారీని ఇలా తీసి ఇదిగోండి శారీ ఇది అని నేను పడేయట్లేదు కదా. సో నేను పళ్ళు క్లియర్గా చూపిస్తున్నా, బ్లౌజ్ క్లియర్గా చూపిస్తున్నాను కాబట్టి సో ప్లీజ్ మేడం మీరు తీసుకుంటారు కానీ క్లియర్గా మనకి వీడియోలో ఉన్నప్పుడు ఇంకా ఎందుకు మేడం మళ్ళీ మనం ఫోటోలు తీసి ఫోటో సెషన్ పెట్టుకొని, సో క్లియర్గా చూసుకోండి. వీడియోలో మీకు క్లారిటీగా చూపిస్తుంది. అదిగో బ్లౌజ్ ఇంత వచ్చింది, బ్లౌజ్ డిజైన్ ఇలా ఉంది, పళ్ళు ఇలా ఉందని. ఇంకా మీకు ఫోటోలో చూపిస్తే ఏం కనపడిద్దో నాకైతే తెలీదు. సో ఫోటోకి ఏంటంటే సేమ్ ఇలాగే, కాకపోతే ఫోటోకి మీకు ఈ షైన్ తెలియకపోవచ్చు, ఫోటోలో డల్గా పడుతుంది అప్పుడు. సో అందుకని హ్యాపీగా నేను చూపించినప్పుడు హ్యాపీగా చూడండి మేడం. సో ఇది వచ్చి సేమ్ డిజైన్ మేడం, ఇందాక మనం ఏదైతే చూసామో సేమ్ డిజైన్, అరిటాకు పచ్చ వస్తుంది. కలర్స్ చాలా బాగున్నాయి అసలు ఫెస్టివ్కి కానీ దేనికైనా మంచి రిచ్ లుక్ వస్తాయి మేడం. ఎంత బాగుంది చూసారా. 850 కలెక్షన్ కానే కాదు మేడం ఇది, బట్ ఫెస్టివ్ కాబట్టి మనం కూడా ఆఫర్ ఇవ్వాలి కాబట్టి సేమ్ శారీ, ఇందాక మనం చూసిన సేమ్ శారీ. అసలు ఫినిషింగ్ చూడండి మేడం, బోర్డర్స్ ఎంత బాగున్నాయో, పళ్ళు ఎంత బాగుందో.
అసలు చాలా డిఫరెంట్గా ఉంది. ఇలాగ హ్యాండ్లూమ్ శారీకి ఇలాగ డిజిటల్ స్టైల్లో పళ్ళు ఇవ్వటం చాలా బాగుంది, చాలా యూనిక్గా ఉంటుంది అనమాట. సో టెజల్స్ అన్ని శారీస్కి ఉంటాయండి. మనకి శారీ మొత్తం రన్నింగ్ కలరే వస్తుంది మనకి బ్లౌజ్ అండ్ టెజల్స్ అనేది. సో పళ్ళు పార్ట్ మటుకి డిజిటల్ ప్రింట్తో ఉంటుంది. అండ్ ఇదిగోండి దీని బ్లౌజ్ సేమ్ యాస్టీజ్ మేడం, ఇందాక మనం చూసిన లాంటి బ్లౌజే. హ్యాండ్ పర్పస్ బార్డర్ ఉంటుంది, అలాగే బుటీస్ ఉంటాయి, అది కూడా థ్రెడ్ వీవింగ్తోనే ఉంటుంది. సో నేను శారీస్ ఓపెన్ చేసి మరీ చూపిస్తున్నాను మేడం, హ్యాపీగా చూసుకుంటారని. సో మళ్ళీ ఫొటోస్ పెట్టండి, బ్లౌజ్ పెట్టండి, పళ్ళు పెట్టండి అని అడగండి. సో దీనికి పళ్ళు అయితే ఇది అరిటాకు పచ్చ వస్తుంది madam. And all over sari మనకి కట్టు చెంగు ఒక హాఫ్ మీటర్ వరకు మనకి స్ట్రైట్ లైన్స్ వస్తాయి. అండ్ రిమైనింగ్ శారీ మొత్తం కూడా ఇలాగ మ్యాంగో బుట్టి వస్తుంది. అండ్ కింద వచ్చేటప్పటికి ఇలాగ బిగ్ సైజ్ బార్డర్ అయితే వస్తుంది. అసలు ఎంత బాగుందో చూసారా, చాలా బ్యూటిఫుల్ ఉంది మేడం. మొత్తం మీనా బుట్టీస్తో ఎంత బాగుందో. అరిటాకు పచ్చ మేడం, ఇది వచ్చి క్లియర్గా చెప్తున్నాను నేను, అది కూడా అరిటాకు పచ్చ. ఇదిగోండి శారీ మొత్తం మంచి హ్యాండ్లూమ్ స్టైల్లో ఉంటుంది, మెత్తగా ఉంటుంది శారీ, కానీ ఫ్యాన్సీ శారీ మేడం ఇది వచ్చేటప్పటికి. సో ఇలా ఉంటుంది వేర్ చేస్తే, ఓకేనా. సో ఈ సారీ ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి మేడం. 8499989500 నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఓన్లీ అంటే ఓన్లీ 850 రూపీస్, కేవలం 850 రూపాయలు మాత్రమేనండి. All over India free shipping, no cash on delivery, only GPay and PhonePe. Okay, ఎందుకంటే అసలు నేను చాలా దగ్గరికి చూపిస్తున్నాను మేడం, ఎందుకంటే మీకు ఎలా ఉంది ఒక క్లారిటీ వస్తుందని. ఇది వచ్చేటప్పటికి మనకి వైట్ కలర్ థ్రెడ్ వీవింగ్ వస్తుంది, కానీ మీకు సేమ్ షైనింగ్ ఎలా కనిపిస్తుంది అంటే సేమ్ జెరీ వీవింగ్ లానే కనిపిస్తుంది, సేమ్ జెరీ వీవింగ్ లానే కనిపిస్తుంది. సో ఇందులో ఇంకొక కలర్ ఉంది, ఇది వచ్చేటప్పటికి పెసరపచ్చ. ఎంత బాగున్నాయంటే కలర్స్ అంత. ఫస్ట్ మనం చూసిన కలర్ అసలు సూపర్ డిఫరెంట్ కలర్ అనమాట. సో ఇది వచ్చి పెసరపచ్చ అండ్ సెకండ్ వన్ వచ్చి అరిటాకు పచ్చ. దేనికి అదే highlight madam. Same design, same design, same పళ్ళు, టెజల్స్ అండ్ డిజైన్ మొత్తం కూడా సేమ్ ఉంటుంది మేడం. కలర్ ఒక్కటే డిఫరెంట్. మంచి ఫ్యాన్సీ శారీ, అంటే పట్టునే మేడం, సెమీ పట్టు. సో అందుకే నేను ఫ్యాన్సీ అని చెప్తున్నాను. మనకి హ్యాండ్లూమ్ లుక్ లాగా ఉంటుంది, చాలా మెత్తగా ఉంటుంది. అందుకు నేను హ్యాండ్లూమ్ లుకింగ్ కూడా మనకి అలాగే ఉంటుంది మేడం, హ్యాండ్లూమ్ లుకింగ్ లానే ఉంటుంది. అండ్ మనకి కట్టు చెంగులో వచ్చేటప్పటికి స్ట్రైట్ లైన్స్ ఒక హాఫ్ మీటర్ ఉంటుంది, ప్లెయిన్ కాదు, స్ట్రైట్ లైన్స్ ఉంటుంది. ఇదిగో కింద వచ్చేటప్పటికి ఇలాగ బిగ్ బార్డర్ వస్తుంది. ఎంత బ్యూటిఫుల్ ఉంటుందంటే వేర్ చేస్తే అంత బ్యూటిఫుల్ ఉంటుంది శారీ మటుకి. ఓకే, బ్యూటిఫుల్ పెసరపచ్చ. సో ఈ సారీ ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి మేడం. 8499989500 నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఓన్లీ 850, కేవలం 850 రూపాయలు మాత్రమేనండి. All over India free shipping, no cash on delivery, only GPay and PhonePe. Okay, హ్యాపీగా బుక్ చేసుకోండి మేడం. అండ్ ఇప్పుడు నేను చూపించబోయేది సేమ్ క్వాలిటీ, సేమ్ సెమీలోనే వస్తుంది. సెమీ పట్టులాగా ఫ్యాన్సీ పట్టులాగా డిజైన్ చేంజ్ అవుతుంది. దీని పళ్ళు కూడా చేంజ్ అవుతుంది అండ్ బుటీస్ కూడా చేంజ్ అవుతుంది. సో నేను ఒక్కసారి ఓపెన్ చేస్తాను. చాలా బాగున్నాయి మేడం, మంచి రీజనబుల్. మీరు ఎక్కడ చూసినా కూడా మీకు చాలా డిఫరెంట్గా ఉంటాయి. నేను అందుకే మీరు సబ్స్క్రైబ్ చేసుకునేటప్పుడు కూడా మీకు డిఫరెంట్గా ఉన్నాయా, ప్రైజెస్ బాగున్నాయా అని చెక్ చేసుకొని మిమ్మల్ని తీసుకోమని చెప్తున్నాను. ఇది వచ్చేటప్పటికి మనకి పింక్ షేడ్ మేడం, ఏమంటారు రోజ్ పింక్ అంటాం కదా, కొంచెం అలాంటి పింక్ షేడ్ అనమాట. సో దీని పళ్ళు చూడండి. ఇందాక మనం చూసిన పళ్ళు పికాక్ స్టైల్ కదా, సో ఈ పళ్ళు వచ్చేటప్పటికి మనకి హైబిస్కస్ స్టైల్ వస్తుందండి, మందార పువ్వు స్టైల్ వస్తుంది. మొత్తం డిజిటల్ ప్రింటే ఉంటుంది అండ్ సేమ్ శారీ కలరే మనకి టెజల్స్ వస్తాయి. ఎంత మెత్తగా ఉందో అసలు శారీ మటుకి, ఈ బోర్డర్స్ మటుకి. ఇదిగోండి మనకి బోర్డర్స్ మంచి ఫినిషింగ్లో ఉంటాయి అండ్ మీనా వీవింగ్తో వస్తుంది. మీకు ఏదైతే కలర్ థ్రెడ్ కనిపిస్తుందో అదంతా థ్రెడ్ వీవింగే మేడం. మనకి పళ్ళు కూడా ప్రింట్ కాదు, మొత్తం థ్రెడ్ వీవింగ్తోనే ఉంటుంది. ఓకేనా? Beautiful colour and beautiful. నేను దీని పళ్ళు బోర్డర్స్ కూడా చూపించాను కదా. సో ఇదిగోండి బుట్టి చేంజ్ అవుతుంది. సో ఇందాక మనం చూసింది వచ్చేటప్పటికి మ్యాంగో బుట్టి వచ్చింది కదా, ఇది బుట్టి చేంజ్ అవుతుంది. ఇది కింద సేమ్ మనకి పైన ఏ బోర్డర్ ఉందో అదే బోర్డర్ వస్తుంది. ఇందాక మనం చూసింది బిగ్ సైజ్ బోర్డర్ కదా, ఇది మటుకి అదే వస్తుంది. మాకు చిన్న బోర్డర్స్ ఇష్టం అనుకునే వాళ్ళకి హ్యాపీగా ఇది తీసుకోవచ్చు. అందరూ పెద్ద బోర్డర్స్ ఇష్టపడరు కదా, సో చిన్న బోర్డర్ మాకు ఇష్టం అనుకున్న వాళ్ళు హ్యాపీగా దీనికి వెళ్ళిపోవాలి. పళ్ళు, అసలు పళ్ళు చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో. హైబిస్కస్ స్టైల్లో మంచి ఫ్లోరల్ డిజైన్ అనమాట. సో ఆల్ ఓవర్ శారీ ఈ బుటీ ఉంటుంది. దీనికి మంచి షైనీ ఉంటుంది మేడం శారీ. హ్యాండ్లూమ్ లుక్లో ఉన్నప్పటికీ మంచి షైనీ ఉంటుంది, ఫినిషింగ్ చాలా బాగుంది. ఇదిగోండి శారీ అంతా. ఓకే, సేమ్ మేడం మనకు కట్టు చెంగు హాఫ్ మీటర్ ఇలా స్ట్రైట్ లైన్స్ ఉంటాయి. అండ్ బ్లౌజ్ పార్ట్ ఇదిగోండి బ్లౌజ్ పార్ట్. ఓకేనా? సేమ్ బుటీస్ ఉంటాయి, అది కూడా మనకి వివింగ్లోనే ఉంటుంది. అండ్ హ్యాండ్ పర్పస్ బోర్డర్ పక్కా 1 మీటర్ ఉంటుంది మేడం. ఇదిగోండి పక్కా 1 మీటర్ ఉంటుంది. సో ఎంత హెల్దీ పర్సన్స్కైనా హ్యాపీగా వేర్ చేసుకోవచ్చు. సో ఇది వచ్చేటప్పటికి మనకి చెప్పాను కదా రోజ్ పింక్ కలర్లో ఉంటుంది, చాలా బాగుంటుంది మేడం. ఇదనే కాదు, దీంట్లో బ్లౌజ్ అనే కాదు, మీరు కావాలంటే హ్యాపీగా ఇందులో మల్టీ కలర్ థ్రెడ్ ఇచ్చాడు కాబట్టి మీరు ఏది వేర్ చేసినా కూడా బాగుంటుంది. మాకు సింపుల్ బార్డర్ ఇష్టపడే వాళ్ళకి ఇది 2 సైడ్స్ ఒకే బార్డర్ వస్తుంది కాబట్టి చాలా బాగుంటుంది.
సో ఇది హ్యండ్లుమ్ లుక్ వస్తుంది మనకి, మంచి లైట్ వెయిట్లో ఉంటుంది. సో ఈసారి ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి మేడం. 8499989500 నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఓన్లీ అంటే ఓన్లీ 850 రూపీస్, కేవలం 850 రూపాయలు మాత్రమేనండి. All over India free shipping, no cash on delivery, only GPay and PhonePe. క్లియర్గా చూపిస్తున్నాను మేడం, పళ్ళు ఏమొచ్చింది, బ్లౌజ్ ఏమొచ్చింది, కట్టు చెంగు ఏమొచ్చింది, ఇది ఎలా ఉంటుంది లుక్ అనేది కూడా నేను క్లియర్గా చెప్తున్నాను కాబట్టి హ్యాపీగా చెక్ చేసుకొని తీసుకోండి. ఓకేనా? ఇది థ్రెడ్ వీవింగ్ వస్తుంది, వైట్ కలర్ థ్రెడ్ వీవింగ్ వస్తుంది. బట్ మీకు looking as it is gold లానే కనిపిస్తుంది. ఓకే, సో ఈ కలర్. సో ఇందులో ఈ డిజైన్లో ఇంకొక కలర్ అవైలబుల్ ఉంది. మనం ఫస్ట్ శారీ ఏ శారీ అయితే చూసామో అదే కలర్, కొంచెం రస్ట్ కలర్ స్టైల్ అనమాట. సేమ్ ఇప్పుడు మనం ఏ శారీ అయితే చూసామో అదే డిజైన్, మంచి హైబిస్కస్ డిజైన్, బ్యూటిఫుల్ ఉంది కదా మేడం. ఇది ప్రింట్ కాదు మేడం, ఈ డిజిటల్ది కూడా ప్రింట్ కాదు, మనకి వివింగే వస్తుంది థ్రెడ్తో. ఓకే, ఇది ప్రింట్ కాదు మేడం. అసలు ఈ శారీలో మీకు పోయేది అంటూ ఏమీ లేదు, ఏమీ ఉండదు కూడా. మనకి హ్యండ్లుమ్ లుక్ వస్తుంది, థ్రెడ్ వివింగ్ ఇచ్చాడు కాబట్టి. అదే జరీ వివింగ్ అయితే పట్టు లుక్కే. ఇదిగోండి పళ్ళు, సేమ్ పళ్ళు మేడం, సేమ్ శారీ కలర్, మనకి టెజల్స్ అనేవి ఉంటాయి. Okay, blouse part buttis with hand purpose border and all over sari ఈ butti and meena weaving, meena thread weaving, same borders. అసలు బోర్డర్స్ చూడండి మేడం, ఎంత ఫినిషింగ్ ఎంత బాగుందో. పైన కింద సేమ్ బోర్డర్స్ వస్తాయి మేడం. ఇప్పుడు మనం చూసిన సెకండ్ డిజైన్, ఫస్ట్ డిజైన్ మట్టుకే హెవీ బోర్డర్ వస్తుంది, ఆల్ ఓవర్ శారీ ఉంటుంది. అండ్ కట్టు చెంగు హాఫ్ మీటర్ మట్టుకి మనకి స్ట్రైట్ లైన్స్ అనేవి వస్తాయి. ఇది సెకండ్ డిజైన్లో మనం ఫస్ట్ చూసిన కలరే. ఓకే, సో ఈ సారీ ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి మేడం. 8499989500 నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఓన్లీ అంటే ఓన్లీ 850 రూపీస్, కేవలం 850 రూపాయలు మాత్రమేనండి. All over India free shipping, no cash on delivery, only GPay and PhonePe. Okay, చాలా బాగుంటుంది అసలు, చాలా మెత్తగా ఉంటుంది. లుక్ కూడా మంచి డీసెంట్ లుక్ ఉంటుంది మేడం, వేర్ చేస్తే మెత్తగా. సో ఈ మ్యారేజ్ సీజన్స్కే కానీ ఫెస్టివల్స్కే కానీ అప్కమింగ్ మనకి అన్ని ఫెస్టివల్స్, అన్ని ఏమంటారు ఫంక్షన్ సీజన్స్. సో హ్యాపీగా బ్యూటిఫుల్గా సరిపోతుంది. అండ్ బ్లౌజ్ 1 మీటర్ పక్కా ఉంటుంది. సో ఎంత హెల్దీ పర్సన్స్ అయినా హ్యాపీగా వేర్ చేయొచ్చు. ఓకే, సో ఇవాళ కలెక్షన్ అయితే ఇదే మేడం. మీరు షార్ట్ చూసినా మీరు లాంగ్ చూసినా సరే మీకు ఎందులో అయినా నేను షార్ట్లో కూడా మీకు ప్రైస్ మెన్షన్ చేస్తున్నాను, నేను నెంబర్ ఇస్తున్నాను కాబట్టి హ్యాపీగా షార్ట్ చూసుకున్న వాళ్ళు కూడా అలా బుక్ చేసుకోవచ్చు, లేదు వీడియో చూసుకున్న వాళ్ళు కూడా హ్యాపీగా బుకింగ్స్ చేసుకోండి మేడం. తెలుసు కదా, 8499989500 నెంబర్కి వాట్సాప్ చేయండి. మీకు కావాల్సిన శారీ అవైలబుల్ ఉందో లేదో కనుక్కొని బుకింగ్స్ చేసుకోండి. సో కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తూ ఉంటే మీ అందరికీ తెలిసిందే, మీకు కంఫర్ట్గా ఉన్నాయి, ప్రైజెస్ డిజైన్స్ బాగున్నాయి అనుకుంటేనే హ్యాపీగా సబ్స్క్రైబ్ చేసుకోండి madam. Okay, thank you so much and keep supporting Sri Fashions madam. ఎప్పుడు శ్రీ ఫ్యాషన్స్కి సపోర్ట్గా ఉండండి. Thank you so much.